హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ కొత్తగా చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో మేతి చమన్ ప్రిపరేషన్ ఇవాళ చెప్పేద్దాం అనుకుంటున్నాను మీకు. వెంటనే ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకోవడం ఎలాగో చెప్తాను. ముందుగా మనం పన్నీర్ తీసుకుంటాం. 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అవి చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకోవాలండి. ఒక చిన్న పీస్ అనేది పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే లాస్ట్లో మనం ఈ పన్నీర్ అనేది గ్రేట్ చేసేస్తాం అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను. సూపర్ టేస్టీ సింపుల్ రెసిపీ అనమాట. మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. హెల్దీ కూడానండి. రైస్, రోటీ దేంట్లోనైనా తినొచ్చు అనమాట. మనం మేతి చమన్ అనేది యాక్చువల్గా అయితే స్వీట్గా ఉంటుందని చాలామంది అనుకుంటారు, కానీ ఇది స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా మనం పన్నీర్ అనేది పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటాము. తర్వాత చెప్పాను కదండి, పన్నీర్ అనేది మనం గ్రేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్లోని మనం ఏంటంటే కొంచెం సహనంగా చేయాలన్నమాట. మనకు కొంచెం సహనం ఉండాలి, అప్పుడే ఈ రెసిపీ అన్నది చాలా టేస్టీగా వస్తుంది అనమాట. మనం మంచిగా ఫ్రై చేసుకున్న దాన్ని బట్టి ఈ రెసిపీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది బాగా టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చెప్పేస్తాను. పన్నీర్ చూసారా, చిన్న క్యూబ్స్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకో పీస్ కట్ చేసి ఉంచుకున్నాను కదా, దాన్ని గ్రేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంటే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనం రెసిపీ ప్రిపరేషన్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే చపాతీ చేస్తున్నాను. చపాతీతో పాటు కాంబినేషన్ అనేది పన్నీర్, అదే మేతి చమన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది గ్రేట్ చేసేసుకున్నాం కదండి. గ్రేట్ చేసుకొని తర్వాత మిగతా ప్రాసెస్ అంతా రెడీ చేసుకోవాలి. ఆనియన్స్ అవి చిన్నగా చాప్ చేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ తీసుకుంటే సరిపోతాయి. పెద్దది అనుకోండి ఒక్కటి సరిపోతుంది. నేను ఇప్పుడైతే 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దాన్నే కొంచెం గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొంచెం పీసెస్గా కట్ చేసుకున్నాను. మనం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి అనేది అప్పటికప్పుడు దంచుకున్నది అయితే చాలా బాగుంటుంది. దానికి ముందు ఏంటంటే జీడిపప్పు అనేది ఒక 100 గ్రామ్స్ సరిపోతుందండి. మనం వాటర్లోని నానబెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకున్నాం అనుకోండి, మనకు పేస్ట్ అనేది బాగా అవుతుంది అనమాట. పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా మెంతికూర తీసుకున్నాను. దాన్ని మంచిగా కట్ చేసేసుకున్నాను. దాన్ని కట్ చేసేసుకొని మంచిగా అందులో వాటర్ వేసి కొంతసేపు ఉంచాలన్నమాట. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి, ఫ్రెష్గా చేసుకోవాలి. అయితే ఒక 10-15 మినిట్స్లో అయితే రెసిపీ కంప్లీట్ చేసేసానండి. ఎందుకంటే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, 10 to 15 మినిట్స్లో వేడి వేడిగా మేతి చమన్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఎగ్జాక్ట్గా డాబాలో మనం రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే వచ్చిందండి. నేను చెప్తున్నాను కదా, నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పన్నీర్ అనేది మంచిగా కట్ చేసేసుకోవాలి. అంటే మనం రెగ్యులర్గా చేసుకునే పన్నీర్ కర్రీలా కాకుండా కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మెంతాకు కూడా వేస్తున్నాం కదా, అంటే మెంతికూర, ఫ్రెష్గా మెంతికూర అనేది ఒక 2 కట్టలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఏంటంటే ఆనియన్ కూడా ఒక పెద్ద ఆనియన్ అయితే పెద్దది ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 తీసుకోండి. అవి చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటా అన్నది ఒక 2 టమాటాలు సరిపోతాయండి. అవి చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాం. తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి కూడా దంచేసుకొని పక్కన పెట్టుకుంటాం. దాంతోపాటు మనం ఏంటంటే ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, టక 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 మనం చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంట్లో తిని ఫస్ట్ టైం చేసినా సరే ఫస్ట్ టైం చేసినట్లేదు, ఏదో ఎక్స్పీరియన్స్గా ముందు నుంచి చేసినట్టుగానే అనిపించింది అనమాట. టేస్ట్ కూడాను నాకే అనిపించింది ఎంత టేస్టీగా మంచి అంటే కమ్మదనం వచ్చిందనమాట. అంత స్పైసీగా లేదు, అలాగని చప్పగా కూడా లేదు, చాలా టేస్టీగా వచ్చిందండి ఈ మేతి చమన్ అనేది. రెగ్యులర్గా నేను ఎప్పుడు ట్రై చేద్దాం అనుకుంటాను కానీ ఎలా వస్తుందో అన్న డౌట్తోనైతే నేను మాత్రం చేయలేదు. నేనైతే విస్మై ఫుడ్స్లో చూసి చేశానండి. చాలా బాగా చెప్పారండి. అతనైతే మాత్రం కరెక్ట్ మెజర్మెంట్స్తో భలే చెప్తారు. ఎగ్జాక్ట్గా అతను చెప్పినట్టు మనం చేసాం అనుకోండి, రెసిపీ అనేది ది బెస్ట్గా వస్తుంది అనమాట. నాకైతే అలాగే వచ్చిందండి, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ జీడిపప్పు అనేది వాటర్లో నానబెట్టుకున్నాను. కొంతసేపు నానబెట్టుకున్నాను అనుకోండి, పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇందులో పేస్ట్ వేస్తాం, జీడిపప్పు పేస్ట్ అనేది వేస్తాం. ఫ్రెష్ క్రీమ్ అనేది కూడా నేను ఒక దగ్గర చూశానండి. ఎలాగంటే చాలామంది ఫ్రెష్ క్రీమ్ అనేది ఉండకపోతే ఈ పన్నీర్ అనేది పాలల్లో వేసి మిక్సీ చేసిన ఫ్రెష్ క్రీమ్లో వస్తుందండి. కానీ నేను ఇప్పుడు ఏంటంటే మీగడ ఉంది కదా, దాన్నే ఫ్రెష్ క్రీమ్గా తీసుకున్నాను అనమాట. మనం రెడీ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీను నేను చెప్పేస్తాను, మీరు నోట్ చేసుకోండి. నేను చెప్పే విధంగా చేయండి, ఖచ్చితంగా రెసిపీ అనేది ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. చెప్పాను కదా, ముందుగా జీడిపప్పు నానబెట్టుకున్నాను ఒక చిన్న బౌల్లోని, వాటర్లో నానబెట్టేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి కూడా మంచిగా పేస్ట్ చేసేసాను. తర్వాత టమాటా ఉల్లిపాయ కూడా మంచిగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే మెంతాకు ఉంటుంది కదండి, దాన్ని కూడా మంచిగా కట్ చేసేసుకున్నాను. ఫ్రెష్గా ఉందండి, చక్కగా వాటర్ వేసి పక్కన ఉంచుకున్నాను. దాంతోపాటు ఏంటంటే ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం, తర్వాత గరం మసాలా పౌడర్, కొంచెం కసూరి మేతి, తర్వాత ఒక పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను, ఫ్రెష్ క్రీమ్ ఒకటి తీసుకున్నాను. ఇవ్వండి మన ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే మాత్రం. ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లోని ఎక్కువ ఆయిల్ వేయాలండి, కానీ దీంట్లో మాత్రం ఆయిల్ వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో సోంపు వేసాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసాను. అది చిట్పట్లాడుతున్నప్పుడే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలండి. మనకి ఇండికేషన్ ఏంటంటే ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ బై వన్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. తర్వాత టమాటా కూడా వేసాను. ఇవి ఏంటంటే పచ్చి వాసన పోయేంత వరకు, అంటే ఏంటంటే ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. మనకు నూనె బయటికి తేలుతుంది అనమాట, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అదే ఇండికేషన్ అనమాట. చాలా మంచిగా ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఎంత మంచిగా ఫ్రై అవుతుందో కర్రీ టేస్ట్ కూడా అంత బాగా ఎన్హాన్స్ అవుతుంది. టమాటా అన్నది మెత్తబడిందో లేదో మనం చూసుకోవాలి. అలా చెక్ చేసుకుంటూ మనం రెడీ చేసుకున్నాం కదండి. ఒక 1 స్పూన్ ఏమో కారం తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ ఏమో గరం మసాలా, సరిపడా సాల్ట్, తర్వాత ఏమో ధనియాల పొడి తీసుకున్నాను. తర్వాత ఏంటంటే కసూరి మెతి కొంచెం వేసాను అనమాట. చూసారా, మనకి ఇది బాగా ఉడకాలండి. దగ్గరగా అయిపోయింది చూసారా, ఆయిల్ అంతా బయటకు వదిలేస్తుంది కదా. ఈ టైంలో మనం మెంతికూర అనేది వేసుకోవాలి. మెంతికూర మాత్రం చాలా జాగ్రత్తగా ఫ్రై చేయాలండి. ఇదేంటంటే బాగా ఫ్రై చేస్తేనే మనకి చేదుదనం తెలియదు అనమాట. ఇది బాగా ఫ్రై అయింది అన్న టైంలోనే మనం వాటర్ వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోకపోతే కర్రీ అనేది చేదు వస్తుంది. మెంతికూర కొంచెం చేదు ఉంటుంది కదా. నేను ఆల్రెడీ జీడిపప్పు అనేది పేస్ట్ చేసి ఉంచుకున్నాను కదండి, అది వేసేసాను అనమాట. ఇప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా కలపాలి. ఎందుకనుకున్నారు, ఈ జీడిపప్పు పేస్ట్ అనేది కొంచెం అడుగు అంటుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మంచిగా కలిపేసి మనం దీంట్లోనే ఏంటంటే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. సరిపోతుందో లేదో అనేది చూసుకుంటూ వేసుకొని తర్వాత చూసారు ఇది మంచిగా తెరలుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం పన్నీర్ అనేది వేసేసుకుంటామండి. పన్నీర్ వేసేసుకొని ఆల్రెడీ పన్నీర్ కూడా గ్రేట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసి మంచిగా కలిపేసుకుంటాం. కలిపేసుకొని ఫ్రెష్ క్రీమ్ నేను ఇంట్లో చేసిందే అది వేసేసాను. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసాను. ఈ కసూరి మేతి అనేది టేస్ట్ని చాలా బాగా ఎన్హాన్స్ చేస్తుందండి. ఈ కర్రీ ఉడుకుతున్నప్పుడు వచ్చిందండి అరోమా అన్నది చాలా బాగా వచ్చిందండి. ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసానండి. ఈ ఫ్రెష్ క్రీమ్ అనేది దించే ముందు వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకుండా. చాలా టేస్టీగా యమ్మీగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. వెంటనే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వెంటనే చేసి హస్బెండ్కి అయితే డిన్నర్ పెట్టేశాను, చాలా బాగుందన్నారు. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు take care friends, bye, take care, see in the next vlog. Thank you for watching.
Taste చేసి చెప్పండి ఎలా ఉందో. తినండి.